హాయ్ అండి, welcome back to our unboxyaswini channel. ఇవాళ మన వీడియోలో మీషో నుండి ట్రెండీ కలెక్షన్ అండి. Three pieces dresses and kurtis తీసుకొచ్చాను. చూసేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మా వీడియోకి చిన్న లైక్ ఇస్తే మాకు బూస్టింగ్గా ఉండిద్ది మరిన్ని వీడియోస్ చేయటానికి. Please do like and subscribe కూడా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ అండి. ఎంత బాగుందో డ్రెస్ మాత్రం. స్క్రీన్ షాట్లో చూస్తున్నారు కదా, యాజ్ it is వచ్చింది. డ్రెస్ మాత్రం యాజ్ it ఈజ్గా వచ్చేసింది. వర్క్ చున్నీ చూస్తున్నారు కదా, హైలైట్ అనమాట. చున్నీ వచ్చేసి హైలైట్గా ఉంది. డ్రెస్ మీద థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఆ థ్రెడ్ వర్క్ చాలా నైస్గా ఉంది. ప్రెట్టి లుక్. డ్రెస్ మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది నాకు, అంత బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. Cuts top, three by fourth hands, round neck, thread work, చాలా ప్రెట్టీగా ఉంది. వేసుకుంటే అద్దరిపోద్ది డ్రెస్సు. అంత నైస్గా, అంత క్లాసీ లుక్ ఉంది. అంత నచ్చింది డ్రెస్సు. ఇంకొచ్చేసి చున్నీ బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ అనమాట. బిగ్ ఫ్లవర్స్, చున్నీ మొత్తం పట్టు బూటీస్ ఇచ్చారు. నైస్ కలెక్షన్ అండి. నాకు అరౌండ్గా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది మేబీ. చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో త్రీ పీసెస్ డ్రెస్ అంటే కష్టమే. ప్యాంట్ చూసారా, ఎలాస్టిక్ ఇచ్చారు. పెన్సిల్ కట్ ప్యాంటు అండ్ జేబ్ పాకెట్ కూడా ఇచ్చారండి. నైస్గా ఉంది డ్రెస్ మాత్రం. క్యూట్ క్యూట్గా ప్రెట్టీగా ఉంది, అంత అందంగా ఉంది. మీరు పర్చేస్ చేయండి నచ్చితే. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైలెట్ డ్రెస్ అనమాట. వైలెట్ కలర్ డ్రెస్ నైస్గా ఉంది. ఇది కూడా ఫ్రంట్ వచ్చేసి మొత్తం వర్క్ ఇచ్చాడు. Gold colour, red colour thread తోటి నైస్గా చిన్న వర్క్ ఇచ్చాడు. నెక్ వచ్చేసి నెక్ నెక్లెస్ నెక్ వచ్చేసింది. సైజ్ వచ్చేసి ఎక్సెల్. ఫోటోలో చూస్తున్నారు కదా ఎంత నైస్గా ఉందో. నాకు వచ్చేసి వీడియోకి వచ్చేసి అలా కనిపిస్తుంది లైట్ ఫోర్స్ వల్ల, కానీ డార్క్ కలర్ చాలా నైస్గా ఉంది. కట్స్ టాపు, డ్రెస్ అంతా గోల్డ్ బూటీస్ ఇచ్చాడు. రెడ్ కలర్ లీవ్స్, ఫ్లవర్స్తో అందంగా ఉంది డ్రెస్ మాత్రం.
మేబీ నాకు ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. త్రీ పీసెస్ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేసాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ బడ్జెట్, ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. మీరు పర్చేస్ చేయొచ్చు. అంత అందంగా ఉంది డ్రెస్. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్ కదా. నెక్స్ట్ వచ్చేసి చున్నీ క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ వచ్చింది. చుట్టూ సన్నని లేస్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. చున్నీ కూడా షిఫాన్ క్లాత్ కదా, బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వైలెట్ డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్ మిక్స్డ్ అండి, బాగుంది. నెక్స్ట్ డ్రెస్కి ఎలాస్టిక్ ఇచ్చారు, పాకెట్ కూడా ఇచ్చారు. మీరు పాకెట్ ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు, బాగుంది. Nice dress. చున్నీ వచ్చేసి సిల్క్ లాగా జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేసింది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది ఓన్లీ కుర్తీ అండి, రేయన్ కుర్తీ. వీటి స్క్రీన్ షాట్ ఇస్తున్నాను కదా, మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని డ్రెస్ నచ్చితే మీరు ఆ స్క్రీన్ షాట్ మీద నెంబర్ చూసేసి మీషోలో టైప్ చేసి చక్కగా కొనుక్కోవచ్చు. స్క్రీన్ షాట్ మీద ఎస్ ఐఫోన్ అని ఒక నెంబర్ ఉండేది కదా, ఆ నెంబర్ని మనం మీషోలో టైప్ చేస్తే మనకు కావాల్సిన కుర్తీ వచ్చింది అనమాట. నైస్ వర్క్ అండి, చూస్తున్నారు కదా, లీవ్స్ రెడ్ కలర్ లీవ్స్ వచ్చేసినాయి. డ్రెస్ మొత్తం వచ్చినాయి, షో బటన్స్ వచ్చినాయి కింద వరకు. థిక్ గ్రీను చాలా నైస్గా ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్. ఇది నాకు అరౌండ్గా త్రీ సెవెంటీ సెవెన్ రూపీస్ పడింది. మొత్తం చుట్టూ ప్రిల్స్ లాగా వచ్చేసి నైస్గా ఉందండి డ్రెస్ మాత్రం, క్యూట్ ఉంది, బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ టాప్ వచ్చేసి జార్జెట్ టాప్ అనమాట. ఇది జార్జెట్ టాప్ వచ్చేసి నెక్ దగ్గర థ్రెడ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి. ఇదైతే ట్రెండ్ మోస్ట్ ట్రెండింగ్లో ఉందనే చెప్పాలి ఈ ఫ్రాకు. కింద వచ్చేసి ప్రిల్ పార్ట్గా లేయర్ అనమాట. ఇక్కడ లైట్గా ఉంది, కాకపోతే ఇంతకన్నా థిక్ కలర్ ఇది. ఈ టాప్ వచ్చేసి థ్రెడ్స్ ఇచ్చాడు, నైస్గా ఉందన్నమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి వైలెట్ టాప్ అనమాట. ఇక్కడ వచ్చేసి కలర్ షేడ్గా కనిపిస్తుంది, స్ట్రెచబుల్. ఇది.